సీమంతం ఏ నెలలో చేయాలి అనేటటువంటి ప్రశ్న. సీమంతం అనేటటువంటిది అమ్మాయి అంటే పూర్వం అయితే కనుక మూడు నెలల్లో పూర్తయితే కానీ అప్పటి వరకు కూడా అసలు ఎవరికి చెప్పేవారు కాదు. అంటే మూడు నెలలు ఇంకా దగ్గరలో మూడో నెల కూడా నిండుతుంది, అమ్మాయి నాలుగో నెలలోకి ప్రవేశిస్తుంది అనుకున్న తరుణంలోనే ఎవరికైనా చెప్పేవారు. అయితే ఇప్పుడు నేటి కాలమాన పరిస్థితులను బట్టి మనకి సైన్స్ డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత ఒక అమ్మాయి ఎప్పుడైతే గర్భం దాల్చిందో అప్పుడు ఎంత ఒక వారం రోజుల లోపలే తెలుస్తుంది, వారం పది రోజుల లోపలే తెలుస్తుంది. అయితే మూడో నెలలో ఆ అత్తగారింటికి వచ్చి అమ్మ దొంగ చలిమిడి అనేటటువంటిది పెడుతుంది. అంటే ఒక తెల్ల చీరకి ఏదైనా సరే గ్రీన్ ప్రింట్ లాంటివి ఉండేటటువంటివి చూసుకొని తీసుకొని వచ్చి పసుపు కుంకుమ అదేవిధంగా చలిమిడి అవి. ఆ దొంగ చలిమిడి అని ఎందుకన్నారంటే ఈ చలిమిడి మూడో నెలలో పెడితే తల్లి అత్తగారింటికి వచ్చి పెట్టినప్పుడు ఎవరూ చూడకూడదు. అక్కడ తల్లి అత్తగారు తప్ప మహా అయితే ఆడపడుచు ఉంటే ఆడపడుచు, అంతే తప్ప ఇంకెవరు అందరూ కలిపి చూడకూడదు అని చెప్తారు. అందుకే దీన్ని ఏమంటారంటే దొంగ చలిమిడి అనే పేరుతో పిలుస్తారు. ఇది పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే ఈ అమ్మాయి మూడో నెల దాటిన తర్వాత ఎవరికైనా సరే బంధుమిత్రుల ఇళ్ళకి ఎక్కడికైనా సరే శుభకార్యాలకు వెళ్తే కనుక ఆ అమ్మాయికి బొట్టు పెట్టి ఒక జాకెట్ ముక్కో చీర జాకెట్ పసుంకో ఏమన్నా పెట్టినా కానీ తప్పు ఉండదు అని చెప్పి ఆ అమ్మాయి కడుపు చలవ కోసమని అమ్మ చేత పెట్టించేటటువంటిది ఇది దొంగ చలిమిడి అనేటటువంటిది పెడతారు. అంటే సీమంతం అనేటటువంటిది ఎప్పుడు చేయాలి అంటే ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ తొమ్మిదో నెలలో కానీ శ్రీమంతము అనేటటువంటిది. ఈ సీమంతాన్ని చేయటము ఆనవాయితీ లేదండి, మరి మాకు మా పూర్వీకులకు లేదండి అనుకున్న పక్షంలో మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి. అప్పుడు వాళ్ళు చేయలేదు మరి మమ్మల్ని చేసుకోమంటారా అని అడగండి. అయితే దీనికి పసుపు కుంకం పెట్టి చీర జాకెట్ పెట్టి నలుగురు చే ముత్తైదుల చేత గాజులు వేయిస్తారు. ఇదంతా శుభకరమైనటువంటిదే కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. అయితే ఈ సీమంతాన్ని ఏమండి మా వాళ్ళ ఇంట్లో ఐదో నెలలోనే ఆనవాయితీ ఉందండి, మరి ఏడో నెలలో చేసేటటువంటిది లేదండి అంటుంటారు. అందుకనే మన పూర్వం నుంచి కూడా మన పెద్దవాళ్ళు ఐదో నెలలో అయితే ఐదు, ఏడో నెలలో అయితే ఏడో నెల, తొమ్మిదో నెలలో అయితే తొమ్మిదో నెల. అప్పుడు మనకి ఏ నెలలో ఆనవాయితీ ఉందో బేసి నెలల్లో ఆ నెలలో మాత్రమే ఈ సీమంతం అనేటటువంటిది చేస్తారు. అయితే అత్తగారింట్లో చేయాలా పుట్టింట్లో చేయాలా అని అంటే కనుక సాధారణంగా అత్తగారింటికి పుట్టింటి వారు వచ్చి చేస్తారు. పుట్టింటి వా ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళిన తర్వాత ఈ అత్తగారు వాళ్ళు వెళ్ళి పుట్టింట్లో చేస్తారు, పూర్వపు పద్ధతి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అత్తగారింటికే ఈ పుట్టింటి వారు అమ్మ వాళ్ళు వచ్చి ఈ అమ్మాయికి ముందు పుట్టింటి వారు చేస్తే ఆ తర్వాత అత్తవారు కూడాను వీళ్ళింట్లోనే ఇక్కడే చేయటం జరుగుతుంది. అయితే పుట్టింట్లో చేసినా అత్తగారింట్లో చేసినా ఎక్కడ చేసినా పర్వాలా, దాని గురించి మనం బెంగ పడవలసిన పని లేదు, గొడవలు పడవలసినటువంటి పని అంతకంటే లేదు. ఎందుకని అంటే ఈ గర్భంలో ఉన్నటువంటి శిశువు సురక్షితంగా ఉండాలి, ఈ తల్లికి పునర్జన్మం అట్లా. అందుకని చెప్పి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి అని చెప్పి పది మంది ముత్తైదుల్ని పిలిచి ఈ విధంగా గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇత్యాదులన్నీ కూడాను ఇచ్చి తల్లి అత్తగారు చలిమిడి పెట్టేటటువంటిది ఇది. ఇది ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ తొమ్మిదో నెలలో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు.